హుస్నాబాద్ మండలం, అక్కన్నపేట మండలం, కోహెడ మండలంలో మంత్రిపొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ప్రతి గ్రామంలో వ్యాయామం ఎక్సర్సైజ్ చేసుకునేటానికి జిమ్ములు కేటాయించడం జరిగింది. ఒక్కొక్క యూనిట్ ధర 5 లక్షల రూపాయలకు కేటాయించడం జరిగింది. అయితే ఈ పంచాయతీరాజ్ శాఖ నుండి ఈ నిధులు ఏ కాంట్రాక్టర్ అయితే వర్క్ చేస్తాడో ఆయనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 5 లక్షల రూపాయల ఈ యూనిట్లకు టెండరు పెట్టలేదు. ఇవి డైరెక్ట్ ఎవరైతే ఏఈ గారు ఈ ఫలానా వ్యక్తి పనిచేస్తాడు అనుకుంటే వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. కానీ దానికి విరుద్ధంగా ఏఈ ఇవ్వకుండా ఏదో ఒక స్పోర్ట్స్ కమిటీ అని వాళ్ళది వాళ్ళే వేసుకుని ఏఈ పాత్ర లేకుండా ఈరోజు వాళ్లకు నచ్చిన వాళ్ళకు వివిధ గ్రామాలలో యూనిట్లు ఇస్తున్నట్టు తీవ్రంగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ 5 లక్షల రూపాయలలో వాస్తవంగా మనకు ఐఎస్ఐ స్టాండర్డ్ 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉండే జిమ్ పరికరాలను మంచి రిజిస్టర్డ్ కంపెనీ నుంచి మంచి గేజ్ ఉన్న పరికరాలను ఇక్కడ పంచాయతీరాజ్ ఏఈ శాఖ సూచించిన విధంగా తీసుకొచ్చి వాటిని బిగించవలసి ఉంటుంది. కానీ నాసి రకం పరికరాలను హైదరాబాదు వివిధ ప్రాంతాల నుంచి కొంతమంది కొనుక్కొచ్చి ఇక్కడ ఎవరైతే వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఆ యూనిట్ అప్పచెప్పి దాదాపు వాళ్ళకి అంటబెడతారు. దానితో ఏమవుతుందంటే రేపు అవి 5-10 ఏళ్ళు ఉండే పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. కొంతమంది ఈ ఏఈ గారు లేకపోతే స్పోర్ట్స్ కమిటీ సూచించిన వారు ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే మేము ఇస్తామని అంటే మీరు ఇచ్చినద్దు, మేము బయట కొనుక్కొచ్చుకుంటామని కూడా కొంతమంది పోయి కొనుక్కొచ్చుకున్నారు. అక్కడ వాళ్ళకు ఒక యూనిట్కు 1,80,000, 1,90,000 వరకే పడ్డాయి. మంచి ఐఎస్ఐ స్టాండర్డ్ తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ బిగించడం జరిగింది. కానీ ఇక్కడ వీళ్ళు కొంతమంది స్పోర్ట్స్ కమిటీ పేరిట 2,60,000 రూపాయలు వసూలు చేసి నాసి రకం ఇవాళ జిమ్ములు ఏర్పాటు చేసినట్టు తీవ్రంగా ఆరోపణలు వస్తున్నాయి. మంత్రి గారు మరి దీని మీద ఎందుకు స్పందిస్తాడో, మీరు స్పందించలేడో బీఎస్పీ పార్టీ పక్షాన మేము అడుగుతారు. మీరిచ్చే పరికరాల మీద వీళ్ళు ఇచ్చే పరికరాల మీద ఏసీబీతో విచారణ చేయించాలని కూడా మేము బీఎస్పీ పార్టీ పక్షాన కోరుతున్నాం. ఇట్టి విషయంలో మీరు ఈ పంచాయతీరాజ్ ఏఈ కావచ్చు, లేకపోతే జిల్లాకు సంబంధించిన పంచాయతీరాజ్ పెద్దలు, ఎస్సీలు, ఏఈలు ఈ విజిలెన్స్ కమిటీ ద్వారా ఇప్పుడు దాదాపు 80 వరకు మంజూరు చేసిర్రు. ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దాదాపు ఒక యూనిట్కు 70,000 నుంచి 1,00,000 రూపాయలు తీసుకున్నట్టు తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి దాని మీద విచారణ చేయాలని ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పక్షాన కోరుతున్నాం. ఎందుకంటే వ్యాయామం చేసే వాళ్ళు కావచ్చు, రేపు ప్రజలు వాళ్ళకి సంబంధించి ఇది నాణ్యతగా ఉంటేనే వాళ్ళకు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు అక్కడికట్టే.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.